ఏంటంటున్నావు? బియ్యం బాగోలేదా?
అవును.
ఎందుకు బాగోలేదు? మా మామూలు రైస్ లాగా ఉంది కదా, ఎందుకు నచ్చలేదు నీకు?
లేదు, అది సరిగ్గా బాయిల్ అవ్వట్లేదు.
తనకి రైస్ నచ్చలేదు అంటే రైస్ మార్చేయమంటున్నాడు. ఎందుకు నచ్చలేదు నీకు?
బాగాలేదు అంతే.
అదే బాగాలేదు, ఎందుకు బాగాలేదు చెప్పు.
అది బాయిల్ అవ్వట్లేదు సరిగ్గా.
రీజన్ ఉంటుంది కదా బాగోపోవడానికి.
బాయిల్ అవ్వట్లేదు అంటే.
బాయిల్ అవ్వకుండా నువ్వు తినేస్తున్నావా రోజు? ఎన్ని రోజులు లేనిది కొత్తగా?
మరి
అది మీ నాన్న తెచ్చిన రైస్, మీ నాన్న చెప్పు రైస్ చేంజ్ చేయమని.
ఇదే డబ్బు ఇది
అది మిల్క్ డబ్బు ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా, మరి ఇంకెక్కడ పెట్టాలి?
అక్కడ పెట్టేసేయండి. అది కింద పెట్టక వెట్ అయిపోద్ది మొత్తం.
వాష్ చేసింది. అవునా,
పడేసావు మిల్క్ అంతనా?
మిల్క్ ఇరిగిపోయాయి. ఇప్పుడు ఒక గొడవ చేస్తాను.
అలాగే ఉంటుంది.
నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి కామ్గా ఉన్నాను, లేకపోతే గొడవ చేసేవాడే. చెప్పు ఏంటి మిల్క్ ఇరిగిపోయి దానికి నేనేం చేయాలి? మిల్క్ అనేది విరగకుండా ఉంటాయా? ఆహా, ఎప్పుడైనా విరగకుండా.
చిన్న టపాలలో పెట్టవేంటి?
ఏంటి
పెద్ద టపాలలో పెట్టాలి కదా రైస్.
పెద్ద తప్పలు ఎందుకు? రైస్కి ఎంత సరిపోతుందో అంతే పెడతాం.
వన్ గ్లాసా టూవా?
వన్ అండ్ హాఫ్ పెట్టాను రైస్, టూ ఎందుకు ఈ క్లైమేట్కి? మళ్ళీ నువ్వేం తినట్లేదు, రైస్ ఉండిపోతుంది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం.
నేను తినట్లేదంట, నువ్వు తినట్లేదు.
నేను మరి నేను తినట్లేదా? నా మీద ఎందుకు తోసేయడం? నేనైతే క్యారేజ్ కూడా తీసుకుని వెళ్తాను, ఇంకెందుకు? రైస్ని మీ నాన్న చెప్తావా లేదా?
ఏంటి?
రైస్ అనేది మీ నాన్నకు చెప్పు. వాళ్ళ నాన్నకే చెప్పమంటున్నాను, ఎందుకంటే నేనే నేనైతే రైస్ రెస్పాన్సిబిలిటీ కాదు. రైస్ అనేది వాళ్ళ నాన్నగారు తీసుకొస్తారు, లేకపోతే ఏ తిని తీసుకొస్తారు. తిని తెచ్చిన రైస్ అయితే చాలా బాగుంటుంది, కానీ నాన్నగారు తెచ్చిన రైస్ అయితే అస్సలు అంటే అస్సలు.
సరా
నేను వస్తాను, నేను కాదు, ఒకసారి ఓనర్కి ఫోన్ చేయి వస్తారా లేదా అన్నది. హలో,
వస్తారా? అతను ఏటవుతుందట, నువ్వు వస్తే అప్పుడు వస్తాడు.
నేను ఒక పది నిమిషాల్లో అక్కడ ఉంటాను, సరేనా?
ఆ సరఫరా చేశారా?
తలపలు తీయి, షట్టర్ ఓపెన్ చేయకు. సరే అయితే ఉంటాను. టీ తాగు, టీ ఇమ్మను అతనికి.
తాగుతాను అమ్మ, నువ్వు రాగానే తాగుతాను.
సరే సరే, బాయ్. ఇతను మా వర్కర్ అనమాట. నేను చేసే డ్యూటీలో మా వర్కర్ అన్న. నేను వస్తే కానీ అతను షాపే ఓపెన్ చేయరు. చూసావా, మా వర్కర్ ఫోన్ చేశారు నా కోసం.
ఆ, ఆ,
ఏమనుకున్నా నా గురించి వెంకీ అంటే?
మంచిదే మంచిదే
వీడియోలో ఉన్నానని ఇలా మాట్లాడుతున్నా కదా. నేను వీడియోలో ఉన్నా లేకపోయినా ఒకలాగా మాట్లాడుతాను. తనకి చూడండి ఎలాగంటున్నాడో, కామెడీ చేస్తున్నాడు. ఏ చూసావా, మా వర్కర్ నా కోసం వెయిటింగ్లో ఉన్నారు.
మంచిదే.
మా ఓనర్ పడుకున్నారంట.
ఇలా
సరే రైస్ గురించి ఏంటి చెప్పు.
ఏం లేదు, ఇప్పుడు యూజ్ ఇది అయిన వరకు అంతే మరి. తర్వాత నేను ఆర్డర్ చేస్తాను ఈ ఫైవ్ కేజీస్ రైస్ అయిన వరకు.
అయిన వరకు అంటే ఫైవ్ ఈ రైస్ అయిన వరకు ఆ రైస్ చేయవా?
ఆ రైస్ ఆర్డర్ చేయడానికి మళ్ళీ ఉండాలి కదా.
ఈ రైస్ అయిన వరకు ఇంక కొత్త రైస్ ఆర్డర్ చేయడంట. అదేంటి ఏదో రైస్ డైమండ్ కానీ బెల్ కానీ లలిత కానీ ఆర్డర్ చెయ్యి.
చెయ్యి నువ్వు.
నేనా? రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? యాక్చువల్లీ జెంట్సే కదా తీసుకోవాలి. తీసుకుంటావు లేదా నువ్వు?
లేదు,
ఎందుకు? నాకు తెలీదు. రైస్ నచ్చలేనప్పుడు నువ్వు రైస్ ఆర్డర్ చేయి, నాకు తెలీదు. లలిత ఆర్డర్ చెయ్యి అయితే చెప్పు.
నేను చేయను చేయను.
ఎందుకు చేయవు? కిచిడికి రైస్ కావాలన్నావు లేదా? కిచిడి కంటే ఈ రైస్ సరిపోలేదంట, వేరే రైస్ అంట ఉండాలంట. అది కూడా ఏదో రైస్ చెప్పాడబ్బా, నేను టెన్షన్లో మర్చిపోయాను. నువ్వు రైస్ ఆర్డర్ చేస్తావా లేదబ్బా?
ఆ రైస్ సూట్ అవ్వదు,
ఎందుకబ్బా?
లలిత బ్రాండ్ సూట్ అవ్వదు కిచిడికి.
లలిత బ్రాండ్ రైస్కి యూజ్ అయ్యదంట, ట్యాగ్ చేయండి.
కిచిడికి అవ్వదు, కిచిడికి.
కిచిడికి అవదంట. ఓకే ఓకే, ఎవరు ట్యాగ్ చేయొద్దు, జస్ట్ మామూలుగా మేము మాట్లాడుకుంటున్నాం అంతే. కిచిడికి అవుదా? ఓకే సరే అయితే నేను బయలుదేరుతాను.
ఫ్రెష్ అప్ అవ్వవా?
ఎందుకు ఫ్రెష్ అప్ అవను? ఎంత లేట్ అయినా, ఎంత చలి అయినా, ఎంత వర్షం వచ్చినా, ఎలా ఉన్నా స్నానం చేసి వెళ్ళాలి.
అవును,
ఎందుకంటే క్యాష్ దగ్గర ఉంటాను నేను ఎప్పుడు. లక్ష్మీదేవి అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అవ్వకుండా ఎప్పుడు లక్ష్మీదేవిని టచ్ చేయకూడదు. కానీ నేను ఆ టైప్ కాదు, ఫ్రెష్ అప్ అయ్యే వెళ్తాను ఎప్పుడు కూడా. అంటే రైస్ ఏంటి ఫైవ్ కేజీ అయిన వరకు అవి ఆర్డర్ చేయవన్నమాట.
ఎస్.
నీకు కిచిడీకి పరమాన్నంకి ఏదైనా కావాలంటే కోటా రేషన్ నా పేరు మీద రేషన్ ఉంది, ఫైవ్ కేజీ రైస్ ఇస్తారు.
నువ్వు తీసుకొస్తావు అప్పుడు కేజీ ఫైవ్ కేజీస్ కదా, అది తీసుకురా.
అలాంటప్పుడు నేను తీసుకొస్తే ప్రాబ్లమే.
అదే గ్రేట్ కదా.
విన్నారా? అలా అయితే తీసుకొచ్చేయమంటున్నాడు. ఎవరు ఏదైనా ఫ్రీగా ఇస్తే మాత్రం తీసుకొచ్చేయమంటారు. నువ్వు కూడా అంతే కదా? యాక్చువల్ తను మాట్లాడట్లేదు, తను నాతో వీడియోలోకి రావడానికి చాలా టైం పడుతుంది, అంతవరకు వెయిట్ చేయండి. తను ఇప్పుడు సిగ్గుపడుతున్నాడు, టైం పడుతుంది చాలా అంటే చాలా టైం పడుతుంది. వస్తావా నా వీడియోలోకి? ఎంత టైం పడుతుంది? Six months, three months.
నాకు చాక్లెట్ ఇవ్వు, అప్పుడు వస్తాను.
చాక్లెట్ చిన్న పిల్లలు చాక్లెట్ అడుగుతున్నా నాకు, అది ఇవ్వు ఇది ఇవ్వు అని. సరే నాకు టైం అవుతుంది, నేను బయలుదేరుతాను. Bye bye.